సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
భయపడుట వలన
భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఎంచువాడు సురక్షితముగా నుండును.
మనుషులకు ఉరి వచ్చును, యెహోవాయందు నమ్మిక ఇంచువాడు సురక్షితముగా నుండును ఉండును.
సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో గ్రంథకర్త సొలొమోను రాజు ఒక శ్రేష్టమైనటువంటి మాటను పరిశుద్ధాత్ముడు ప్రేరణ ద్వారా రాసినటువంటి సంఘటన మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. భయపడుట వలన మనుషులకి ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మికించువాడు సురక్షితముగా నుండును. సొలొమోను రాజు యొక్క జీవితంలో చాలా ఆధ్యాత్మిక జీవన విధానం కలిగి ఉన్నాడు. ఎన్నో సామెతలు రాసినాడు. మనిషి ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎలాంటి జ్ఞానం ఉండాలి, ఎలాంటి జ్ఞానం ఉండకూడదు, మనుషులతో ఎలా ఉండాలి, తర్వాత దైవ జ్ఞానంతో ఎలా నింపబడాలి, విజ్ఞానం గురించినటువంటి జ్ఞానాన్ని ఎలా పొందుకోవాలో ఈ గ్రంథంలో చాలా స్పష్టంగా పుష్కలంగా రాయబడ్డాయి. మనిషి యొక్క జ్ఞాన తత్వం అనేటువంటిది ఏ విధంగా ఉంటుందో మనం ఈ పుస్తకాన్ని చదివి నేర్చుకోవచ్చు. జ్ఞానము జ్ఞానం అనేటువంటిది మనిషికి చాలా అవసరం. జ్ఞానంతోనే మన యొక్క జీవితాలను వృద్ధి చేసుకుంటామని చెప్పినటువంటి మాటలు ఇందులో చాలా ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మికించువాడు సురక్షితంగా ఉండును. భయపడేవాడు చనిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది, కానీ దేవుని యందు నమ్మికించేటువంటి వాడు బ్రతికేటువంటి అవకాశము ఉంటుంది. మనుషులు భయపడడం వలన ఉరి వస్తుంది, కానీ యెహోవా యందు నమ్మికించువాడు సురక్షితముగా ఉంటాడు. ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం ఏంటంటే, సురక్షితంగా మనం ఎలా ఉండగలుగుతాం? అందరు చెప్పండి, సురక్షితముగా మనము ఎలా ఉండగలుగుతాం? ఏదైనా మనం పనులు చేసేటప్పుడు కానీ, వర్క్ చేసేటప్పుడు కానీ, లేకపోతే ఎక్కడన్నా వెళ్ళినప్పుడు కానీ, ప్రాంతాలు కానీ, స్థలాలు కానీ, పొలము కానీ, ఏదైనా కానీ, ఎక్కడైనా కానీ, ఏ స్థితిలోనైనా మనం కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇక్కడ ఉండడం అపాయకరం, ఇక్కడ ఉండడం సురక్షితం కాదు, ఇక్కడ ఉంటే ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి మనకు ఉంది కాబట్టి మనం వెళ్ళిపోవాలని ఎమ్మడే గమనించి ఎక్కడికి వెళ్తామంటే సురక్షితమైనటువంటి ప్రాంతాలకు, ప్రదేశాలకు, స్థలాలకు మనము వెళ్ళిపోతాం. ఉదాహరణకి ఎగ్జాంపుల్, మనం పొలంలో ఉన్నాం. పొలంలో ఉంటే వర్షం పడింది. వర్షంతో పాటుగా ఉరుములు మెరుపులు, ప్రచండమైనటువంటి వర్షం పడుతున్నప్పుడు వెంటనే మనం ఏం చేయాలి చెప్పండి? సురక్షితమైనటువంటి ప్రాంతానికి వెళ్ళిపోవాలి. ఎక్కడ సురక్షితమైనటువంటి ప్రాంతము అని అంటే చెట్టు కాదు. సురక్షితమైనటువంటి ప్రాంతం ఏంటంటే ఒక బిల్డింగు, లేకపోతే ఒక భవనం, లేకపోతే ఒక నివాస స్థలం, లేదంటే ఒక రేకుల షెడ్, ఏదైనా కానీ నివాస స్థలం, మనం సురక్షితంగా ఉండేటువంటి స్థలం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతానికి చేరుకోవాలా. లేదనుకో మనము ఏమీ కాదులే, ఏమి అవ్వదులే అని అనుకుంటే మనము అనుకోనిది జరిగేటువంటి పరిస్థితులు నేటి దినాలలో కాదు, అప్పటి కాలంలో ఉన్నాయి, మరియు నేటి దినాలలో కూడా ఉన్నాయి. అందుకోసం మనం సురక్షితంగా ఉండడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తుంటాం. మనం సురక్షితంగా ఉండడం కోసము అనేక విధాలుగా, అనేక రకాలుగా మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే ఆధ్యాత్మికంగా మనం సురక్షితంగా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్నటువంటి ఒక మూడు విషయాలు నేను మీతో మాట్లాడి ఈ ప్రసంగాన్ని ముగించుకుంటా. అందరూ కూడా శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినండి. నమ్మకంలో సురక్షితం. దేవుని నమ్మకంలో సురక్షితం ఉంది కదా, మరి ఇంకా వేటిలో సురక్షితం ఉందో మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, మొట్టమొదటిదిగా పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము పదవ వచనం చదవండి. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము పదవ వచనం. యెహోవా నామము బలమైన దుర్గం, నీతిమంతుడు అందులోనికి వెళ్ళి పరిగెత్తి సురక్షితముగా నుండును. యెహోవా నామము బలమైన దుర్గం. దేవుని నామం ఎలాంటిదంట? బలమైన దుర్గం, బలహీనమైన దుర్గం కాదు. ఒకడు కొడితే పడిపోయే దుర్గం కాదు, ఒకడు కూల్చితే పడిపోయే దుర్గము కాదు. ఆయన నామము ఎలాంటిదంటే బలమైన దుర్గం, బలం కలిగినటువంటి దుర్గం. దుర్గం అంటే అర్థం ఏంటి చెప్పండి? దుర్గము అంటే అర్థం ఏంటి? దుర్గం అంటే అదే ఒక నివాసం కానీ, ఒక ఆశ్రయం కానీ, ఒక స్థలం కానీ, ఒక బిల్డింగ్ కానీ, ఒక భవనం కానీ, ఒక దేవాలయం కానీ, ఏదైనా కానీ సురక్షితంగా ఉండేటువంటి ప్రాంతం ఏదైతే ఉంటుందో దానినే దుర్గం అంటాం. యెహోవా నామము బలమైన దుర్గం.
నువ్వు సురక్షితంగా ఉండడం కోసం ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? యెహోవా నామము ఎలాంటిది? బలమైన దుర్గం. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ వ్యత్యాసం తెలుసుకోవాలా. ఒకవేళ నువ్వు అక్కడికి వెళ్తే అప్పటికి నీకు బాగానే ఉండొచ్చు, ఒకవేళ నువ్వు అప్పటికి వెళ్తే కొన్ని దినాలకు బాగానే ఉండొచ్చు, కానీ అదంత బలమైన దుర్గము కాదు. మీరు అర్థం చేసుకుంటే చాలు, నేను మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. లోకంలో చాలా దుర్గములు ఉన్నాయి, కానీ యెహోవా అనేటువంటి నామం బలమైన దుర్గం. అందులోనికి ప్రవేశించేవారు ఎవరంటే నీతిమంతుడు ఒక్కడే పోతాడు దానిలోకి. ఎవరు పోతారు చెప్పండి? నీతిమంతుడు. నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడు. నువ్వు నీతిమంతుడు అయితే, నువ్వు నీతిమంతురాలు అయితే యెహోవా నామము బలమైన దుర్గమని గ్రహించి ఆయన దగ్గరికి రావాలా. ఒకవేళ నువ్వు కాకపోతే రావు, ఆయన దుర్గం దగ్గరికి రావు. ఎక్కడికి వెళ్ళిపోతావు చెప్పాలా? గట్టి చెప్పాలి అందరూ. నీకు నచ్చిన ప్రాంతానికి, స్థలానికి, బిల్డింగ్కి, భవనానికి వెళ్ళిపోతావు. కానీ ఒక్కసారి దేవుని నామము బలమైనదని నువ్వు గుర్తించగలిగితే ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన దుర్గం దగ్గరికి వెళ్తావు. గట్టిగా చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. మనమందరం నీతిమంతులం, పరిశుద్ధులం కాబట్టి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి నీవు నేను మనమందరం కూడా ఆయన దుర్గం దగ్గరికే వెళ్ళాలా, ఆయనను మాత్రమే ఆశ్రయంగా తీసుకోవాలా. కానీ మనుషులను కానీ, అధికారులను కానీ, నాయకులను కానీ, తల్లిదండ్రులను కానీ, పిల్లలను కానీ, అత్తమామలను కానీ ఎవరిని కూడా మనం ఆశ్రయంగా తీర్చుకోవడానికి వీలు లేదు. అవసరాన్ని బట్టి, పరిస్థితులను బట్టి, తప్పని పరిస్థితుల్లో మానవుడు అవసరమే, బంధువులు అవసరమే, స్నేహితులు అవసరమే, భర్త అవసరమే, భార్య అవసరమే, తల్లిదండ్రులు అవసరమే, అత్తమామలు అవసరమే. కానీ పదే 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 వారి ఆశ్రయాన్ని మనము కోరుకోకూడదు. నీకొక స్థానం ఉంది కదా, నీకొక తలాంతు ఉంది కదా, నీకొక ప్రత్యేకత ఉంది కదా, నీకొక దాన్ని ఏమంటారు సపరేట్ డివిజన్ ఉంది కదా, నిన్ను నీవు నడిపించుకోలేవా? నిన్ను నీవు పోషించుకోలేవా? ఒకసారి నీ హృదయాన్ని నీవు పరిశీలన చేసుకో. నువ్వు సురక్షితంగా ఉండడం కోసం ఇతరులను కించపరచొద్దు. నువ్వు సురక్షితంగా ఉండడం కోసం ఇతరులను బాధ పెట్టొద్దు. నువ్వు సురక్షితంగా ఉండడం కోసం నీ భర్తను, నీ భార్యను, నీ పిల్లలను, నీ తల్లిదండ్రులను, నీ బంధువులను, నీ స్నేహితులను నువ్వు ఇబ్బంది పెట్టొద్దు. ఎవరికి కీడు లేకుండా, ఎవరికి కీడు కల్పించకుండా నువ్వు సురక్షితంగా ఉండాలా. అలాంటి సురక్షితమైనటువంటి ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది యెహోవా అను నామం కలిగినటువంటి దుర్గం. గట్టిగా చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా.
నువ్వు ఆశ్రయం పొందడం కోసం ఒకవేళ వెళ్తావు, ఎన్ని రోజులు భరిస్తారు నీ బంధువులు? ఎన్ని రోజులు భరిస్తాడు నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, నీ అత్తమామ? ఎన్ని రోజులు భరించగలరు? అన్ని రోజులే భరించగలుగుతారు. అన్ని రోజులే నీకు ఆశ్రయంగా ఉంటారు. అన్ని రోజులే నిన్ను సురక్షితంగా సంరక్షిస్తారు. కానీ ఒకరోజు నువ్వు ఒంటరి వాడవే, ఒకరోజు నువ్వు ఒంటరి వాడవే, ఒంటరి దానివే. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనుషులందరూ ఒకరోజు ఒంటరి వాళ్ళే. కాబట్టి అది గుర్తించు. నువ్వు సురక్షితంగా ఉండడం కోసం లోకంలో చేయకూడని తప్పులు నువ్వు చేయొద్దని దేవుడు హెచ్చరిస్తున్నాడు. నీతిమంతుడు ఎక్కడికి వెళ్తాడో తెలుసా? దేవుని బలమైన దుర్గం దగ్గరికి వెళ్తాడు. కానీ అనీతిమంతుడు అట్లా కాదు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతాడు. ఏది సేఫ్టీ అనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతాడు. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు ఆలోచనలు, స్థిరత్వం ఉండదు. అలాంటి జీవన విధానం, ఆలోచన నీలో ఉందేమో ఒకసారి పరిశీలన చేసుకో. నువ్వు సురక్షితంగా ఉండాలి. ఎక్కడ ఉండాలంటే యెహోవా నామము బలమైన దుర్గం, అక్కడ ఉండాలి నువ్వు. అక్కడుంటేనే నువ్వు సురక్షితం, అక్కడుంటేనే నువ్వు సేఫ్టీ, అక్కడుంటేనే నువ్వు ప్రొటెక్షన్. అక్కడ ఉండకపోతే నీకు సేఫ్టీ ఉండదు, నీకు ప్రొటెక్షన్ ఉండదు, నీవు సురక్షితంగా ఉండే పర్సెంట్ ఉండదు. కాబట్టి యెహోవా నామము బలమైన దుర్గమని గ్రహించి నీవు ఆయన దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నువ్వు సురక్షితంగా ఉంటావు.